ఏ ఆటలోనైనా క్రీడాకారుల ప్రతిభే పతకాలు ఒడిసిపట్టేలా చేస్తాయి. కానీ వారిని తీర్చిదిద్దే శిక్షకుడి పాత్ర కూడా కీలకం. వారి బలాలు, బలహీనతలు గుర్తించి అసలు సిసలైన మేటి క్రీడాకారులుగా తయారు చేయటంలో కోచ్ కృషి మరువలేనిది. ఇదే కోవకు చెందుతాడు బొట్టా శ్రీనివాస్. వందల మంది యువతకు బాల్ బ్యాడ్మింటన్లో శిక్షణ ఇస్తూ ఉత్తమ క్రీడాకారులుగా తయారు చేసి ఆదర్శంగా నిలుస్తున్నారు. మరి ఆ కోచ్ కథేంటో మనము చూద్దామా?
క్రీడల్లో ఒక ఆటగాడు ఎంత ఎత్తుకెదిగినా దాని వెనకాల కోచ్ కృషి తప్పకుండా ఉండే ఉంటుంది. తాను అందుకోలేని లక్ష్యాలను తన శిష్యుల ద్వారానైనా సాధించాలని అనుకుంటాడు. నిత్యం వారిని సన్నద్ధం చేస్తూ వారి విజయమే తన విజయంగా భావిస్తుంటారు. ఈ కోచ్ కూడా అంతే. తను సాధించలేకపోయానని నిరాశ చెందకుండా ఎంతో మంది ఆటగాళ్లను తయారు చేస్తూ వారు సాధించే పతకాలతో సంతోషపడుతున్నాడు. యానాంకు చెందిన బొట్టా శ్రీనివాస్ది నిరుపేద కుటుంబం. తండ్రి రిక్షా తొక్కితే గాని పూట గడవని స్థితి. క్రీడలపై ఉన్న మక్కువతో బాల్ బ్యాడ్మింటన్ నేర్చుకున్నాడు. యానాం పబ్లిక్ స్కూల్లో 2012 నుంచి పీఈటీగా ఉంటూ విద్యార్థులకు బాల్ బ్యాడ్మింటన్ శిక్షణ ఇస్తున్నాడు. తనకు వచ్చే అంతంత మాత్రం జీతంతో కుటుంబాన్ని నెట్టుకొస్తూ దాతల సాయంతో విద్యార్థులకు ఉచితంగా శిక్షణ ఇస్తున్నారు. పేద విద్యార్థులకు విశ్వవిద్యాలయాల్లో ఉచితంగా సీటు రావాలంటే చాలా కష్టం. అయితే ఆటల్లో, చదువుల్లో ఆసక్తి కనబరుస్తున్న వారిని ప్రోత్సహించి శిక్షణ ఇస్తున్నాడు. అంతేగాక వారికి బాల్ బ్యాడ్మింటన్ క్లబ్ ద్వారా సాయం అందేలా చూస్తూ వారికి అన్ని విధాలా సహకరిస్తున్నాడు.
ఇక్కడ ఈ గేమ్ ఆడి పిల్లలందరూ కూడా బాగా పూర్ స్టూడెంట్స్. వాళ్ళకి ఈ గేమ్ ద్వారా ఎంబీఏ, బీటెక్ లాంటి సీట్లు చెన్నైలో ఫ్రీగా రావటం జరుగుతుంది. SRM university, Saint Joseph college, PSNA, Dindigul లాంటి కాలేజీల్లో మా పిల్లలు యానం నుంచి చదువుతున్నారు. ప్రతి పిల్లోడి లేని పిల్లోడికి తల్లిదండ్రులకి ఉపయోగపడాలి హయ్యర్ ఎడ్యుకేషన్ అన్న ఉద్దేశంతో నేను నా తర్వాత కాపగంటి శాశ్వమన్ మా సెక్రటరీ గారు ఆధ్వర్యంలో రాయపురెడ్డి విజయ్ సహకారంతో ఇవి మేము చేస్తున్నాం సార్.
పుదుచ్చేరి రాష్ట్రస్థాయి పాఠశాలల క్రీడా పోటీల్లో యానాం జట్టు ఎన్నడూ గెలవదు. అలాంటి జట్టును కొన్నేళ్లుగా పుదుచ్చేరిలో ప్రథమ స్థానంలో నిలుపుతున్నాడు. ప్రస్తుతం పుదుచ్చేరి రాష్ట్ర జట్టు దేశంలో ఎక్కడ టోర్నమెంటుకు వెళ్లాలన్నా యానాం క్రీడాకారులు కనీసం ముగ్గురైనా ఉండాల్సిందే.
మేము ఈ గేము 2011కు ముందు దాకా కూడా పాండిచేరి స్టేట్ లెవెల్లో 3వ స్థానంలో మాత్రమే నిలబడగలిగే వాళ్ళం. నేను పీఈటీగా తీసుకున్న తర్వాత ఈ గేమ్ని పాండిచేరిలో వరుసగా 6 సంవత్సరాలు, కరోనాకు ముందు 6 సంవత్సరాలు మేము విన్నర్స్గా నిలిచాము వరుసగా డబుల్ హ్యాట్రిక్. దాని తర్వాత మళ్ళీ ఈ సంవత్సరం కూడా విన్నర్స్ కొట్టాలన్న ఉద్దేశంతో ప్రాక్టీస్ చేస్తున్నాము. మరియు నేషనల్ లెవెల్లో పాండిచేరి స్టేట్కి నేను గత 6-7 సంవత్సరాల నుంచి కోచ్గా వెళ్తున్నాను. అంతకుముందు పాండిచేరి టీము టాప్ 8లో కూడా ఉండేది కాదు. మా యానం క్రీడాకారులు ఎప్పుడైతే మొదలుపెట్టి ఇక్కడ మనం కోచింగ్ ఇవ్వడం మొదలుపెట్టామో ఆ తర్వాత నుంచి పాండిచేరి 8వ స్థానంలోకి రావడం జరిగింది టాప్ 8లోకి.
ఈ బాల్ బ్యాడ్మింటన్ క్రీడాకారులు ఎక్కువగా యానాంలోని మహాత్మాగాంధీ బాలుర పాఠశాల మైదానం, బాలయోగి స్టేడియంలో సాధన చేస్తుంటారు. ఎన్ని పనులున్నా కనీసం ఒక్క గంటైనా సాధన చేసేలా విద్యార్థుల్లో ఆటపై ఆసక్తి కలిగించారు కోచ్ శ్రీనివాస్.
వరుసగా 2-3 సంవత్సరాల నుంచి కూడా జాతీయ స్థాయిలో 1, 2, 3లో ఉండటం జరుగుతుంది. ఆ సర్టిఫికేట్ల ద్వారా రీసెంట్గా కర్రీ నూకేష్ వర్మ అన్న అబ్బాయికి కూడా సెంట్రల్ వెస్ట్రన్ రైల్వేస్లోని ముంబైలో స్టోర్స్ అసిస్టెంట్ స్టోర్ కింద ఉద్యోగం రావడం జరిగింది బాల్ బ్యాడ్మింటన్ క్రీడ ద్వారా. తనకు వచ్చిన సర్టిఫికేట్ కూడా ఈ గ్రౌండ్ ద్వారా నేర్చుకున్న ఆట ద్వారా సెలెక్ట్ అయ్యి ఆ సర్టిఫికేట్ ద్వారా వచ్చినందుకు మేము చాలా ఆనందంగా ఉన్నాము. దాంతోపాటు ఎడ్ల శాంతి అనే అమ్మాయి పాండిచేరి పోలీస్ కానిస్టేబుల్లో కూడా మా గ్రౌండ్ ద్వారా నేర్చుకుని, ఆ అమ్మాయి యాక్చువల్లీ టైకొండో ఫైటర్, కానీ ఈ గేమ్ నేర్చుకున్న తర్వాత అమ్మాయికి ఉపయోగపడి, వాళ్ళు చాలా పూర్ ఫ్యామిలీ, ఆ అమ్మాయి ఈరోజు చాలా మంచి పొజిషన్లోకి వెళ్ళింది.
కోచ్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో శిక్షణ పొందిన క్రీడాకారులు పుదుచ్చేరి రాష్ట్ర, జాతీయ స్థాయిలో పలుసార్లు విజేతలుగా నిలిచారు. 2019 నుంచి 2023 వరకు పలు రాష్ట్రాల్లో పసిడి, రజతం, కాంస్య పతకాలను కైవసం చేసుకున్నారు. అంతేగాక యానాం బాల్ బ్యాడ్మింటన్ క్రీడాకారులు విద్యా, ఉపాధి అవకాశాలను ఒడిసి పట్టుకుంటున్నారు.
నేను నేషనల్స్ పార్టిసిపేషన్ చేశాను. సెకండ్ ప్లేస్ వచ్చింది sub juniors. Star of India కూడా వచ్చింది నాకు. అలా 7 స్టేట్స్ మెట్స్ ఆడాను.
నేను ఇక్కడ 8 ఇయర్స్ నుంచి గేమ్ ఆడుతున్నాను. అప్పటికి ఒక 10 నేషనల్స్ ఆడాను. అందులో యూనివర్సిటీస్ కూడా ఆడాను. రీసెంట్గా సీనియర్ నేషనల్స్ ఆడాను.
నేనైతే ఒక సబ్ జూనియర్ ఆడాను సార్. అది ఛత్తీస్గఢ్లో భిలాయిలో ఆడాను. తర్వాత అందులో సిల్వర్ మెడల్, డబుల్స్లో సిల్వర్ మెడల్ నేను సాధించాను. ఆ తర్వాత జూనియర్ నేషనల్స్ ఒకటి దిండిగల్ తమిళనాడులో, ఇంకొకటి మహారాష్ట్రలో ఆడాను. ఆ రెండు బ్రాంజ్ మెడల్స్ మెయిన్ ఈవెంట్లో. అలాగే నేను ఆ మెడల్స్తో జీటెన్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో ఫ్రీ సీట్ సంపాదించాను.
నేను ఇక్కడ ఒక 5 ఇయర్స్ నుంచి గేమ్ ఆడుతున్నాను. నేను ఒక 2 నేషనల్స్కి వెళ్ళాను, 2 స్టేట్స్ ఆడాను. మా కోచింగ్ బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మా సీనియర్ సార్ అయితే చాలా బాగా చెప్తారు, ఇలా ఆడు ఇలా ఆడని. ఇంతవరకు ఆడుతున్నాం కాబట్టి మాకు ఒక మంచి కాలేజీలో సీట్ వచ్చింది చెన్నైలో.
బాలబాలికల్ని బాల్ బ్యాడ్మింటన్లో కోచ్ శ్రీనివాస్ తీర్చిదిద్దుతుంటే వీరికి సాయం అందించడానికి ముందుకొచ్చారు రాజకీయ నేత, మాజీ మంత్రి మల్లాడి కృష్ణారావు, యానాంకు చెందిన వ్యాపారి పాపగంటి శేషసుమన్. క్రీడాకారులకు అవసరమైన అన్ని రకాల సదుపాయాలను వీరు సమకూరుస్తున్నారు.
ఒక స్పోర్ట్స్ పరంగా యానం నుంచి బాల్ బ్యాట్మెన్ అంటే యానం అంటే బాల్ బ్యాట్మెన్, దానికి ఒక గుర్తింపు తీసుకొచ్చాము మేము. బాల్ బ్యాట్మెన్ ఎటువంటి సహకారం కావాలో, ఏవేంటి చదువు విషయంలో కానీ, ఒక స్పోర్ట్స్ విషయంలో కానీ బాల్ బ్యాట్ నుంచి నా పిల్లలందరికీ కూడా స్పాన్సరింగ్ జరుగుతుంది.
తెరమరుగు అయిపోతున్న గేమ్ని మరలా ఇది బతికించాలి అన్న ఉద్దేశంతో ఈ గేమ్ని వారు మొదలుపెట్టారు. ముఖ్యంగా స్పోర్ట్స్లో ఉన్న పిల్లలు పేద కుటుంబాలకు సంబంధించిన పిల్లలే ఉంటారు, మధ్య కుటుంబం పేద కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఉంటారు. దానికి ఇటు ప్రభుత్వం నుంచి కొద్దిగా సహాయాలు మాత్రమే ఉంటాయి, ఏ ప్రభుత్వం అయినా. ఇది సిఎస్ఆర్ ఫండ్లో కంపెనీల వాళ్ళు, అలాగే మిత్రులు, స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఆదుకుని ఈ గేముల్ని కాపాడమని చెప్పేసి మీ ద్వారాగా నేను తెలియజేస్తూ ఉన్నాను.
తాను క్రీడాకారుడిగా రాణించకున్నా వందల మందికి శిక్షణ ఇస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు కోచ్ బొట్టా శ్రీనివాస్. ప్రైవేటు ఉద్యోగంతో వచ్చే తక్కువ జీతంతోనే పనిచేస్తూ నిరంతర కృషితో ఉత్తమ క్రీడాకారులను తయారు చేస్తున్నారు.